మీనా ఉగ్రరూపానికి భయపడి రోహిణి గురించి గుండె పగిలే నిజాలు బయట పెట్టిన వర్ధన్. ఇంతకు ఏం జరిగింది? అసలు మీనా ఉగ్రరూపానికి భయపడి రోహిణి గురించి నిజాలు బయట పెట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ప్రభావతి అందరికీ కూడా చీరలు తీసుకొచ్చి సత్యం తీసుకొచ్చి ఇచ్చాడని తనకు తీసుకురాలేదని కొంచెం కోపంగానే ఉంటుంది. ఇంక ఈలోపు మీనాకైతే ఫోన్ వస్తుంది విద్య దగ్గర నుంచి. ఎందుకంటే విద్య వాళ్ళ రూమ్లోనే కొలీగ్స్ అందరూ కలిసి దీపావళి సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నారని, అక్కడ మొత్తం డెకరేషన్కి ఫ్లవర్స్ కావాలని, కొంచెం ఏమనుకోకుండా తీసుకురా మీనా, డెకరేషన్ అంతా మేము చేసుకుంటాము, నువ్వైతే తెలుసున్న దాన్ని బట్టి ఏం కావాలో నీకు తెలుస్తాయి కదా అని చెప్పనేసరికి సర్లే అని చెప్పి ఆయనకు మాట చెప్తానని మీనా కాస్త బయట నుంచి ఫోన్ మాట్లాడుతుంటే బాలు వస్తాడు. ఏంటి అని చెప్పాను కానీ అర్జెంటుగా బయటికి వెళ్ళాలండి, విద్య ఫోన్ చేసింది, వాళ్ళ కొలీగ్స్ అందరూ కలిసి దీపావళి వాళ్ళ ఇంట్లో చేసుకుంటారంట, అందుకోసం ఫ్లవర్స్ కావాలని చెప్తుంది అనగానే వెళ్ళు తప్పదు కదా అని చెప్పాను కానీ మరి అత్తయ్య అని చెప్పనేసరికి అమ్మ ఎప్పుడు ఉండేదే గొడవే కదా, నేను చూసుకుంటాను అని చెప్పి ఇంకా బాలు అంటాడు. ఇంక ఇది ఇలా ఉండగా వర్ధన్ కాస్త పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చి ఆలోచనలో పడతాడు. అసలు ఎవడో ఫైనాన్స్ ఇచ్చేవాడు నన్ను పిలిచి కొట్టాడు, పైగా పోలీసులు కూడా అప్పగించారు, ఏంటిదంతా నాకు అర్థం కావట్లేదు అనగానే చూడన్నా ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు మనల్ని పిలిచి వార్నింగ్ ఇచ్చారు అంటే వాళ్ళకెవరో సహాయం కోసం చెప్పినట్టే కదా, ఆ కళ్యాణియే ఇదంతా చేసుండొచ్చు కదా, ఒక్కసారి ఆలోచించన్నా అని చెప్పనేసరికి అవును నువ్వు చెప్పింది నిజమే, ఎవరికో ఫోనులు చేసి వార్నింగ్లు ఇస్తున్నావంట కదా. ఇంకా వాడు అలాగ అనుమానం చెప్పేసరికి బాలు చి వర్ధన్కైతే ఇంకా రోహిణి ఇదంతా చేసుంటుందని చెప్పి రోహిణికి ఫోన్ చేస్తాడు. ఏంటి మనుషులు పెట్టి కొట్టించి వార్నింగ్లు ఇస్తే వదిలేస్తాననుకుంటున్నావా అని చెప్పాను కానీ ఏ పోలీసులు నిన్ను చితకబాదినా వార్నింగ్లు ఇప్పించినా కానీ నీకు బుద్ధి రాలేదా అని చెప్పనేసరికి ఇప్పుడు వరకు నువ్వు ఇదంతా చేయించావు అంటే కొంచెమే అనుమానం ఉండేది, ఇప్పుడు నువ్వు చెప్పిన తర్వాత పూర్తి క్లారిటీ వచ్చింది, అంటే నువ్వే కావాలని నాకు దెబ్బలు కొట్టి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పి నాకు ఎలాంటి పరిస్థితి తీసుకొస్తావా, నిన్ను అస్సలు వదిలిపెట్టను అంటూ మాట్లాడేసరికి వదిలే, నేను కావాలని చేయలేదు, అయినా ఒక ఆడపిల్లని ఇబ్బంది పెట్టడం తప్పు కదా అని చెప్పాను కానీ నీలాంటి దాన్ని ఇబ్బంది పెట్టడం అస్సలు తప్పు కానే కాదు, అయినా తీసుకురా, నాకు అర్జెంటుగా లక్ష రూపాయలు కావాలి, నువ్వు కాదు కూడదు లక్ష రూపాయలు నా దగ్గర లేవు అంటావా, తక్షణమే మీ ఇంటికి వచ్చి మీ అత్తగారి ముందు నీ బండారం మొత్తం బయట పెట్టేస్తాను అంటూ వార్నింగ్ ఇచ్చేసరికి ఇంకా కంగారు పడిపోతుంది రోహిణి. వెంటనే విద్య దగ్గరికి వెళ్ళాలి అని మీనా ముందు స్టార్ట్ అయినా మీనా మార్కెట్కి వెళ్ళి పువ్వులు తీసుకుని వచ్చేసరికి ఈ లోపు రోహిణి కాస్త ఇంటికి వెళ్ళిపోతుంది. రోహిణి అక్కడ స్టార్ట్ అయినప్పుడు రెడ్ సారీ కట్టుకుంది. ఎందుకంటే రోహిణి, మీనా అలాగే శృతి ముగ్గురు రెడ్ సారీసే కదా కట్టుకున్నారు. సో రెడ్ సారీ కట్టుకుని వెళ్ళేసరికి ఇంకా వాళ్ళు కాస్త ఫోటో తీసి పెట్టడంతో దాన్ని కిడ్నాప్ చేసి తీసుకొచ్చారా, దానికి నేనంటే భయపడిపోవాలి, ఫోన్ చేసేసరికి కంగారు పడిపోవాలి అని చెప్పి అనేసరికి సరే నేను బండి తీస్తూ ఉంటానని వేరే రౌడీలు వస్తే వాళ్ళకి కళ్యాణి ఎలా ఉంటుందో తెలీదు, ఎర్ర చీర కట్టుకుని ఒకటి బయటకు వస్తుంది దాన్ని తీసుకొచ్చేయండి రా అని చెప్పాను. కానీ సరేనని ఇంకా రెడ్ సారీ కట్టుకున్న మీనా విద్య దగ్గరికి వెళ్ళి పువ్వులు ఇచ్చేసి బయటికి వచ్చి వస్తూ ఉండగా బాలు ఫోన్ చేస్తాడు. బాలుతో మాట్లాడుతూ ఉండగానే ఈలోపు వాళ్ళు కాస్త వచ్చి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. మీనా మీనా అని చెప్పి పిలుస్తూ ఉండగానే ఫోన్ కట్ అయిపోతుంది. ఇదేంటి మీనా ఫోన్ మాట్లాడుతుండగానే కట్ అయిపోతుంది, విద్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను అని చెప్పింది కదా అని చెప్పి ఇంకా వెంటనే బాలు కాస్త విద్య వాళ్ళకి విద్య వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తాడు. విద్యను అడిగేసరికి అదేంటి మీనా వెంటనే వెళ్ళిపోయింది కదా అని చెప్పి అనగానే అవునా అని చెప్పి గబగబా బయటకు వచ్చేసరికి బండి అక్కడే ఉంటుంది. బాలు మీనా ఫోన్కి ఫోన్ చేసేసరికి ఫోన్ అక్కడే మోగుతూ ఉంటుంది. మోగుతూ ఉండేసరికి మీనా ఎక్కడ వెళ్ళిపోయింది, ఎటు వెళ్ళిపోయింది అని కంగారు పడుతూ ఉండగా బాలు ఏంటి ఏమైంది బాలు అనగానే మీనాని ఇక్కడి నుంచి ఎవరో తీసుకువెళ్లారు అనగానే మా ఇంటి దగ్గర సీసీ కెమెరా ఉంది, రా సీసీ కెమెరా చూద్దాం, అందులో నెంబర్ బోర్డు కనిపిస్తుంది కదా అని చెప్పి గబగబా లోపలికి తీసుకువెళ్తుంది విద్య. తీసుకువెళ్ళేసరికి ఇంకా నెంబర్ బోర్డులో నెంబర్ చూస్తారు. నెంబర్ చూసేసరికి ఈ నెంబర్ ఎక్కడ తిరుగుతుందో ఏంటో అనగానే ట్రాఫిక్స్లో నాకు తెలిసిన ఫ్రెండ్ ఉన్నాడు, ఈ నెంబరు ఎటు వెళ్ళిందో చూసి చెప్పమంటానని చెప్పి చూసేసరికి పలానా ఏరియా నుంచి లోపలికి వెళ్ళిందంట బాలు అని చెప్పనేసరికి చాలా thanks విద్య అని చెప్పి గబగబా బాలు వెళ్తాడు. వెళ్ళేసరికి ఈ లోపు శృతి రోహిణికి ఫోన్ చేస్తుంది విద్య అయితే, ఇలా మీనాని ఎవరో ఎత్తుకెళ్ళిపోయారంట, బహుశా మరి వాడేనేమో. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అనగానే అవునే ఎవరో తీసుకుని వెళ్ళిపోయారంట, నాకు తెలిసి ఆ వర్ధన్ గాడే అయ్యుంటుంది, వర్ధన్ గాడు నీకు ఫోన్ చేశాడు అనగానే లేదు అనగానే నువ్వు మీనా ఒకే కలర్ చీర కట్టుకున్నారు కదా కన్ఫ్యూజ్ అయ్యి ఉంటారు అని చెప్పనేసరికి ఇంతకీ ఏ ఏరియాలోకి వెళ్ళాడు బాలు అనగానే పలానా ఏరియాలోకి అనేసరికి ఇంకా రోహిణి కాస్త వెళ్తుంది. బాలు కాస్త ఏరియా అనగానే మొత్తం వెతుక్కుని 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 బండి నెంబర్ కాస్త చూస్తాడు కదా, నెంబర్ వెతుక్కుని వెళ్ళేసరికి అక్కడే ఉంటుంది. మా ఆయన వస్తాడు అని చెప్పనేసరికి మీ ఆయన వస్తే అది చూద్దాం, మీ ఆయనతో నాకు పాత లెక్కలు ఉన్నాయి, ప్రతిసారి మీ ఆయన నన్ను ఎదురుపడి అస్తమాను కొడుతూనే ఉన్నాడు అంటూ ఇంకా వర్ధన్ చెప్తాడు.
చెప్పేసేసరికి ఈ లోపు బాలు కాస్త రాని వస్తాడు. నా భార్య జోలికి వస్తావా, నా భార్యను ఎత్తుకొస్తావా అంటూ వాడిని చిత్త కొడుతూ ఉండగా వెనకాల నుంచి ఒకడు కాస్త తల మీద కొట్టేస్తాడు. ఈలోపు రోహిణి కాస్త అక్కడికి వెళ్ళేసరికి ఇదేంటి బాలు వీడిని కొడుతున్నాడు, బాలు వీడిని కొట్టేశాడు అనుకునే లోపే బాలు కింద పడిపోతాడు. ఆ పడిపోయిన బాలుని కాస్త కుర్చీలో కూర్చోబెట్టి కట్ కట్లు కట్టేస్తారు. కట్లు కట్టేసేసరికి ఒరే నా భర్తను వదలండ్రా, నన్ను వదలండ్రా అంటూ మీనా కేకలు వేస్తూ ఉంటుంది. రోహిణి ఇదంతా కిటికీలోంచి చూస్తూ ఉంటుంది. వదలం, నిన్ను నీ భర్తని ఇద్దరిని కూడా లేపేస్తామనగానే నువ్వు నా జోలికి వచ్చినా ఊరుకుంటాను, నా భర్త జోలికి వస్తే అస్సలు ఊరుకోనంటూ మీనా తన కట్లు కాస్త విప్పేసుకుని వెంటనే అక్కడ ఉన్న కర్రతో అందరినీ చితక్ కొడుతూ ఉంటుంది. చితక్ కొడుతూ ఉండేసరికి అది కాస్త చూసి రోహిణి కాస్త కంగారు పడిపోతుంది. ఇంకా అందరూ కూడా పారిపోతారు. బాలునేమో కట్టేసి ఉన్నారు కదా, కట్టేసి ఉండేసరికి రోహిణి ఇక్కడ ఉండడం అంత మంచిది కాదని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవడంతో ఇంకా వెంటనే వర్ధన్ని పట్టుకుని చితక్ కొడుతుంది మీనా. కొట్టేసరికి అసలు నువ్వు ఎవరిని తీసుకురావాలనుకున్నావు, నన్ను తీసుకొచ్చావు. నువ్వు తీసుకొచ్చిన మనిషి అయితే నేను కాదు, తీసుకురావాలనుకున్న మనిషిని నేను కాదు, ఎవరిని తీసుకురావాలనుకున్నావు, నిజం చెప్తావా చెప్పవా అని చెప్పనేసరికి చెప్తాను చెప్తాను అని చెప్పనేసరికి నేను తీసుకురావాలనుకున్నది రోహిణిని అని చెప్పాను. కానీ బాలు ఒక్కసారిగా షాక్ అవుతాడు. రోహిణిని ఎందుకు తీసుకురావాలనుకున్నావు, రోహిణి ఎందుకు రోహిణిని ఎందుకు ఇక్కడ తీసుకొచ్చి తనని బాధ పెట్టాలనుకున్నావు, తనకి నీకు ఉన్న సంబంధం ఏంటి అనగానే మా ఇద్దరికి ఎటువంటి సంబంధం లేదు, కానీ రోహిణి రోహిణి గురించి నాకు ఒక విషయం తెలుసు, ఆ నిజం బయట పెట్టడం కోసమే నేను రోహిణిని ఇక్కడికి తీసుకురావాలనుకున్నాను అని చెప్పనేసరికి రోహిణి గురించి నీకు విషయం తెలుసా, ఏంటా విషయం, అసలు రోహిణి గురించి నీకు తెలిసిన నిజమేంటి అనగానే మీరంతా అనుకుంటున్నట్టు రోహిణికి ఇదే మొదటి పెళ్లి కాదు, రోహిణికి ఆల్రెడీ ఇంతకు ముందు పెళ్లి జరిగింది. ఆ పెళ్లి జరిగిన తర్వాత పెళ్ళైన సంవత్సరానికే తన భర్త చనిపోయాడు. భర్త చనిపోవడంతోనే రోహిణి ఒక బిడ్డతో ఉంది. ఆ బిడ్డ తల్లితోనే ఒక పల్లెటూరులో ఉంటుందనగానే అదేంటి రోహిణికి పెళ్ళవడం ఏంటి, తల్లి ఉండడం ఏంటి, తను ఆల్రెడీ మలేషియాలో ఉంటుంది కదా, వాళ్ళ నాన్న కూడా మలేషియానే కదా అని చెప్పాను. కానీ అదంతా అబద్ధం, రోహిణిది మలేషియా కాదు, ఏమీ కాదు, అదంతా అబద్ధమే, మీరు అంతా విని మోసపోయారు, నిజానికి రోహిణిది మలేషియా కాదు అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, మలేషియా కాకపోవడం ఏంటి అనగానే అవును తనది మలేషియానే కాదు, అసలు తనది ఈ పల్ పక్క పల్లెటూరు.
కేపీపాలెమని వాళ్ళమ్మ కొడుకు అక్కడే ఉంటారు అని చెప్పనగానే వాళ్ళ ఫోటోలు నీ దగ్గర ఉన్నాయా అనగానే ఫోటోలు చూపిస్తాడు. చూపించేసరికి బాలు కూడా ఈ లోపు కట్లిప్పుకుని మీనా పక్కొచ్చి నించునేసరికి అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. షాక్ అయిపోయేసరికి ఏంటి వీళ్ళ అని చెప్పాను కానీ అవును వీళ్ళే వాళ్ళమ్మ నాన్న, వాళ్ళమ్మ వాడు తన కొడుకు అని చెప్పనేసరికి ఇంకా రో బాలుకి ఏం చేయాలో అర్థం కాదు. అంటే అంటే వాళ్ళమ్మ సుగుణమ్మ ఈ చింటూ రోహిణి కొడుకా అని చెప్పాను కానీ అవును అబద్ధం చెప్పి మోసం చేసి మీ ఇంట్లో కోడలుగా అడుగుపెట్టింది. నిజానికి తను కోటీశ్వరరాలు కానే కాదు, అదంతా అబద్ధం. మిమ్మల్ని నమ్మించడానికి ప్రతి క్షణం అబద్ధాలు చెప్తూ మోసాలు చేస్తుంది. ఈ విషయం నాకు తెలిసే రోహిణికి అప్పుడప్పుడు ఫోన్ చేసి బెదిరిస్తూ డబ్బులు అడుగుతూ ఉంటాను. అలా నేను డబ్బులు అడుగుతున్నానని ఒక ఫైనాన్షియర్తో చెప్పించి ఆ ఫైనాన్షియర్ తోటే నన్ను కొట్టించింది. ఆ రోజే నేను వాడి దగ్గర నుంచి తప్పించుకుని వెళ్తూ ఉండగా నువ్వు నన్ను చూసి పట్టుకుని పోలీసులకి అప్పగించావు. ఆ ముసలావిడ్ని నేను చూసుకోకుండా యాక్సిడెంట్ చేశానని అని చెప్పనేసరికి ఇంకా ఒక్కసారిగా ఆ మాటలు చెప్పడంతో అక్కడి నుంచి పారిపోతాడు. ఏంటి మీనా ఏంటిదంతా అని చెప్పాను కానీ అదే నాకు అర్థం కావట్లేదండి, అంతా గందరగోళంగా అయోమయంగా ఉంది అని చెప్పనేసరికి ముందు ఇంటికి పద, తర్వాత ఆలోచిందాం. ఇంటి దగ్గర నువ్వు నేను కనిపించకపోతే ఇంటి దగ్గర వాళ్ళు కంగారు పడతారు అని చెప్పాను అనగానే సరే పదండి అని ఇద్దరు కూడా ఇంటికి బయలుదేరిపోతారు. ఇంకా ఇద్దరు ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా అందరూ కూడా ఎక్కడికి వెళ్ళిపోయారు ఎక్కడికి వెళ్ళిపోయారు అనగానే ఏమీ లేదు, మీనాకు ఏదో అర్జెంటుగా ఎవరికో పువ్వులు ఇవ్వాల్సి ఉంటే వెళ్ళొచ్చాము, అంతకు మించి ఏమీ లేదు అని చెప్పనేసరికి మీనా బాలు రోహిణి గురించి చుట్టూ చూస్తారు. రోహిణి గురించి చూసేసరికి రోహిణి కనిపిస్తుంది. ఏంటి రోహిణి చూసావా ఎంత సంతోషంగా ఉందో అనగానే అదేనండి నాకు అర్థం కావట్లేదు, మోసం చేసి అబద్ధాలు చెప్పి మన ఇంట్లోకి చేరి ఎంత సంతోషంగా ఉందో, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను మీనా అని చెప్పాను. కానీ ఈ రోజుకు వదిలేయండి, రేపు చూసుకోవచ్చు, పండగ కదా, ఇప్పుడు అందరి ముందు మాట్లాడించడం, పైగా తన మూడ్ని కూడా ఎందుకు స్పాయిల్ చేయాలి, రేపు చూసుకుందాం. ఎందుకంటే మామయ్య గారు ఎంతో సంతోషంగా కొడుకులు కోడళ్లతో దీపావళి చేసుకోవాలి అని అనుకున్నారు కదా, మామయ్య గారి ఆనందాన్ని మనం చెడగొట్టొద్దు అని చెప్పనేసరికి సరే అని ఇంకా మీనా బాలు ఏమీ మాట్లాడరు. చాలా సంతోషంగా దీపావళి అంతా కూడా జరుపుకుంటూ ఉంటారు. జరుపుకుంటూ ఉండేసరికి అని అందరూ కూడా చాలా హ్యాపీగా అయితే దీపావళి పండగ చేసుకుంటారు. ఇంకా రోజంతా గడిచిపోయిన తర్వాత లోపలికి వచ్చేసిన తర్వాత నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది అని చెప్పనేసరికి ఎందుకు మామయ్య అనగానే ఇలా కొడుకులు కోడళ్లతో దీపావళి పండుగ చేసుకోవాలని చాలా సంతోషం అనిపించేది. లాస్ట్ ఇయర్ కూడా చేసుకుందాం అనుకున్నాను, కానీ అప్పుడు రవి శృతిని పెళ్లి చేసుకుని బయట ఉన్నాడు, ఇంటికి వచ్చే దారి లేదు. ఇంకా అప్పుడు కొంచెం బాధగా అనిపించింది. పోయిన సంవత్సరం మా అమ్మ కూడా ఇక్కడికి వచ్చింది దీపావళి పండక్కి అని చెప్పాను కానీ, అవును ఈ సంవత్సరం కూడా వచ్చుంటే బాగుండేది కదా అని చెప్పాను కానీ, అమ్మకు కూడా ఒంట్లో బాగుండట్లేదు కదా అందుకే రాలేదు అని చెప్పాను కానీ, ఆవిడ రాకపోవడమే మంచిదిలే, ఆవిడ వస్తే పని మొత్తం నా చేతే చేయిస్తుంది అని చెప్పి ప్రభావతి కాస్త సొనుక్కుంటుంది. ఏంటంటున్నావు అనగానే ఏమీ లేదు ఏమీ లేదు అనగానే, ప్రభా నీకేమీ పనులు లేవు కదా, నీ డ్యాన్స్ స్కూల్ కూడా ఇప్పుడేమీ స్టార్ట్ చేయవు కదా, మా అమ్మ దగ్గరికి వెళ్ళి ఒక పది రోజులుండి వద్దాము, మా అమ్మకు అసలే ఒంట్లో బాగోలేదు, వెళ్ళి మా అమ్మకే కొన్ని రోజులు సేవలు చేసి అప్పుడు వద్దామనగానే, అయ్యబాబోయ్ అలా అంటారేంటి, నా మెడ నొప్పి అవి అన్నీ తగ్గిపోయాయి, ఇప్పుడు నేను మళ్ళీ డ్యాన్స్ స్కూల్ స్టార్ట్ చేయాలి, డబ్బులు పోగేసుకోవాలి అని చెప్పనేసరికి, ఏంటి డ్యాన్స్ స్కూల్లో ఒక్క స్టూడెంట్ కూడా లేరు, డబ్బులు పోగేసేస్తావా, ఎంత బాగా చెప్తుందో చూడు నాన్న అని చెప్పాను కానీ, ప్రభావతమ్మ ఆశలు గాల్లో ఉంటాయిలేరా అని చెప్పనేసరికి, అలా ఇంకేం ఉండదు బాలు, ఆంటీ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా స్టూడెంట్స్ వస్తారు, కానీ ఈసారి మాత్రం కేర్ఫుల్గా చేయండి ఆంటీ, డ్యాన్స్ వచ్చు కదా అని ఎక్కువగా చేయకండి, మె మెడ నరాలు పట్టేస్తే ఈసారి మళ్ళీ నార్మల్ స్థితికి వచ్చే అవకాశం ఉండదు, ఇంకా జీవితాంతం బ్రతుకున్నంతకాలం మెడ అలా పెట్టే ఉంచాలి అని చెప్పనేసరికి కరెక్ట్గా చెప్పావు పా డబ్బుడమ్మా అని చెప్పి బాలు అంటాడు. ఇంకా అలా అయిన తర్వాత సరే సరే ఇప్పటికే చాలా ఆలస్యమైంది, వెళ్ళండి వెళ్ళి పడుకోండి, మళ్ళీ రేపు ఎవరి డ్యూటీలకి వాళ్ళు వెళ్ళాలి కదా అని చెప్పాను కానీ, ఇంకా ఇక్కడేం చూస్తున్నావు, పద గదిలోకి, మీనా బాలు పడుకోవద్దేంటి, లేకపోతే మన ఇద్దరం హాల్లో పడుకుందామా, వాళ్ళ గదిలోకి వెళ్ళి పడుకుంటారు అనగానే వద్దులేండి అని చెప్పి గబగబా వెళ్ళిపోతుంది ప్రభ. పడుకోండ్రా, మీ సమస్య కొన్ని రోజుల్లోనే తీరుస్తాను అనగానే, ఏం వద్దులే నాన్న, మాకు ఇక్కడే బాగుంది, పర్వాలేదులే మామయ్య, మేము ఇక్కడే పడుకుంటాము అని చెప్పి ఇంకా మీనా బాలు అక్కడే పడుకుంటారు. మరుసటి రోజు ఉదయాన్నే లేచిన తర్వాత మీనా ఎవరికి వాళ్ళు పనులు చేసుకుంటూ ఉంటారు. పనులు చేసుకుంటూ ఉండగానే మీనా కాఫీ అంటూ శృతి వస్తుంది. మీనా ఒక కాఫీ ఇస్తావా అనగానే, పెట్టుకో రోహిణి, ఏ నీకు కాఫీ పెట్టుకోవడం రాదా ఏంటి అని చెప్పనేసరికి, అదేంటి మీనా అలా అంటున్నావు అనగానే, ఏ నీకు పెట్టుకోవడం రాదా, నువ్వు మలేషియా నుంచి వచ్చావని పెట్టుకోవడం రాదు అని చెప్తున్నావా అని చెప్పి అనేసరికి, శృతి నీకో విషయం చెప్పనా, మన నానమ్మ వాళ్ళు ఉన్నారు, అమ్మమ్మ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఊరు పక్కనే కేపీపాలెం అనే ఊరు ఉంటుంది, ఆ ఊరు చాలా బాగుంటుంది, అదే అప్పుడు వచ్చారే సుగుణమ్మ చింటూ అని అని చెప్పాను కానీ, అవును ఆ పిల్లోడికి ఇప్పుడు ఎలా ఉంది మీనా అని చెప్పాను కానీ, బాగానే ఉంది, పాపం వాళ్ళ అమ్మే ఎక్కడుందో, వాడిని ఎప్పుడు ప్రేమగా చూసిందే ఉండదు అని చెప్పి మాట్లాడేసరికి, ఇదేంటి ఎప్పుడూ లేనిది మీనా ఈ రకంగా మాట్లాడుతుంది, కావాలనే మాట్లాడుతుందా లేక నార్మల్గా సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి మాట్లాడుతుందా అని ఆలోచనలో పడతారు. ఇంకా రోహిణి కాస్త అలా అనుకుంటుంది, ఏంటి మీనా ఇలా మాట్లాడుతుంది, సర్లే ఏం మాట్లాడినా నాకే అనిపిస్తుందేమో అని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత ఇదిగో రోహిణి అని చెప్పనేసరికి ఇందాక ఇవ్వనన్నావు కదా అనగానే, నీకు మాయ మాటలు చెప్పడం చేతనవనేమో గాని నాకు చెప్పడం రాదు, నేను ఏదైనా ముక్కు సూటిగా మాట్లాడతాను అని చెప్పనేసరికి ఇప్పుడు నేనేం మాయ మాటలు చెప్పాను అని చెప్పాను గానీ నువ్వేం మాయ మాటలు చెప్పావో, ఏం మోసం చేశావో, ఎన్ని అబద్ధాలు ఆడావో నీకే బాగా తెలుసు, నన్ను ప్రత్యేకించి అడగవలసిన అవసరమేముంది కళ్యాణి అని చెప్పనేసరికి సారీ సారీ నీ పేరు రోహిణి కదా, నేను కళ్యాణి అనే ఆవిడికి పువ్వులిస్తూ ఉంటాను, ఇప్పటి వరకు ఆవిడతోనే ఫోన్లో మాట్లాడి పైకొచ్చాను, నీ దగ్గరికి వచ్చేసరికి నాకు ఆ పేరే వచ్చేసింది, సారీ రోహిణి అని చెప్పి మీనా కాస్త వచ్చేస్తుంది. వచ్చేసేసరికి ఒక్కసారిగా రోహిణికి చెమటలు పడతాయి. ఎందుకంటే కళ్యాణి రోహిణి రెండు పేర్లు కల్ రోహిణియే కదా, ఆ పేరు ఎవరికీ తెలీదు. మీనా కాస్త కళ్యాణి అని పిలిచనేసరికి ఒక్కసారిగా మీనా అలా పిలవడంతో రోహిణి టెన్షన్ పడిపోతుంది. పార్లలమ్మ పార్లలమ్మ అని చెప్పనేసరికి ఏంటి బాలు అని చెప్పను గానీ నీకు కేపీ పాలెం తెలుసా, అదే సుగుణమ్మ గారు చింటూ. ఆ ఏమైంది బాలు అని చెప్పాను కానీ ఏమీ లేదు పార్లలమ్మ, ఏదో గుర్తొచ్చిందిలే, సరే నువ్వు పని చూసుకో అని చెప్పనేసరికి నో డౌట్ బాలుకి మీనాకి నా గురించి పూర్తిగా తెలిసిపోయింది. వాళ్ళు నన్ను ఇలా ఏదొక ప్రశ్నలు అడిగి ప్రతి క్షణం నన్ను టెన్షన్ పెట్టే కంటే వాళ్ళ ముందే నేను ఓపెన్ అయిపోవడం మంచిది అని చెప్పి గబగబా కిందకొస్తుంది. కిందకొచ్చేసరికి బాలు మీనా అని చెప్పాను కానీ ఏంటి అని చెప్పనేసరికి నేను మీతో మాట్లాడాలి అని చెప్పాను కానీ నువ్వు మాతో మాట్లాడాలా, మీరు మలేషియా నుంచి వచ్చారు పార్లలమ్మ, మీరు మాతో ఏం మాట్లాడతారు, అసలు మీరు మాతో మాట్లాడే స్టేటస్ మీది కాదు కదా, పైగా మీరు మాతో మాట్లాడడం మా అమ్మ కానీ చూస్తే ఇంకేమైనా ఉందా, మేము మీనా మిడిల్ క్లాస్ వాళ్ళం కాదు కాదు పేదవాళ్ళం, మాతో మీరు మాట్లాడితే మీ స్థాయి తగ్గిపోతుందని చెప్పాను కానీ ప్లీజ్ బాలు మీతో మాట్లాడాలి అని చెప్పాను కానీ ఎక్కడ మాట్లాడతావు అని చెప్పనేసరికి ఇంట్లో అయితే కాదు, నేను బయట వెయిట్ చేస్తూ ఉంటాను రండి అని చెప్పనేసరికి పదమీనా ఏం మాట్లాడుతుందో చూద్దాము అని చెప్పి రోహిణి కాస్త ముందు వెళ్తుంది. మీనా బాలు వెనకాల కారులో వెళ్తారు. కారు రోహిణి ముందు ఆపేసేసరికి రోహిణి కారు ఎక్కుతుంది. ఎక్కిన తర్వాత ఎక్కడికైనా తీసుకెళ్ళి బాలు అని చెప్పనేసరికి వేరే చోటుకి తీసుకెళ్తారు. ఇప్పుడు చెప్పు రోహిణి, సారీ కళ్యాణి, ఎందుకే నిన్ను కళ్యాణి అని పిలవాలా రోహిణి అని పిలవాలా అని చెప్పనేసరికి ప్లీజ్ మీనా నన్ను అర్థం చేసుకో, నేను అలా అబద్ధం చెప్పడానికి మోసం చేయడానికి నా జీవితం బాగుండాలి అన్న ఉద్దేశంతోనే స్వార్థంతోనే చేశాను. నాకు తెలుసు మీరెందుకు ఇంతలా బాధపడుతున్నారో, చింటూకి అన్యాయం జరిగిందేనే కదా అని చెప్పాను. కానీ ఏం చేయమంటావు మీనా, నాకు తెలిసి తెలియని వయసులోనే మా అమ్మ నాకు పెళ్లి చేసేసింది. అప్పటికే నా తండ్రి చిన్నప్పుడే చనిపోవడంతోనే మా అమ్మ తెలిసిన వాళ్ళ సంబంధం ఉంటే పెళ్లి చేసింది. పెళ్లి చేసిన తర్వాత నా అదృష్టమో వాడి దురదృష్టమో మరి ఏంటో నాకు తెలీదు. పెళ్ళైన సంవత్సరానికే ట్రాక్టర్ తిరగబడి చనిపోయాడు. అప్పటికే నేను కడుపుతో ఉన్నాను. ఏం చేయాలో ఏం చెయ్యకూడదో కూడా తెలియని దిక్కుతోచని స్థితిలోనే బిడ్డను కానీ అలానే ఇంట్లో పడి ఉండేదాన్ని. నాకు అసలు ఏమీ తెలియదు. ఇంకప్పుడే నా ఫ్రెండ్ విద్య అయితే వచ్చింది. ఆంటీ, రోహిణిని ఎన్ని రోజులు ఇలానే ఉంచుతారు? కళ్యాణిని నాతో పాటు తీసుకువెళ్ళి తనకు ఏదో ఒకటి నేర్పిస్తాను. నేను బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకుందాం అనుకుంటున్నాను, నాతో పాటు తనకు నేర్పిస్తాను అని చెప్పనేసరికి, ఏమ్మా వెళ్తావా అని చెప్పాను. కానీ మరి బాబు అనగానే, బాబును నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు, నీ భవిష్యత్తు బాగుండాలి అని చెప్పి ఇంకా సుగుణమ్మ కాస్త పంపిస్తుంది. ఆ విషయం అంతా కూడా ఇంకా రోహిణి మీనా బాలులకు చెప్తుంది. నేను ఇలా రాజమండ్రి వచ్చి బ్యూటీషియన్ కోర్సు నేర్చుకుని ఒకళ్ళ దగ్గర పని చేస్తూ ఉన్నాను. అదే సమయంలో మనోజ్ నాకు యాక్సిడెంట్లుగా పరిచయం అయ్యాడు. అలా మనోజ్ మనస్తత్వం నచ్చి, తన అమాయకత్వం నచ్చి మనోజ్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటే ఈలోపు వాళ్ళమ్మ అది ఇది అని, ఇంకా తన స్థాయి అంటే తనకు గొప్ప వాళ్ళు తప్ప నార్మల్ వాళ్ళు నచ్చరు అన్న ఉద్దేశం నాకు అర్థమైంది. అందుకోసమని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో అబద్ధం చెప్పక తప్పలేదు. అందుకే మా నాన్న మలేషియాలో ఉన్నాడని మేము నేను కోటేశ్వరాలనని చెప్పి అబద్ధం చెప్పాను. అబద్ధం చెప్పడం వల్లే మీ అమ్మగారి దృష్టిలో నాకు గొప్ప స్థాయి వచ్చింది. కానీ ఏదొక రోజు నిజం బయట పడుతుందని నాకు బాగా తెలుసు. ఎందుకంటే నేను నా కొడుకుని మోసం చేసి నా తల్లిని బాధ పెట్టి ఇక్కడ ఉంటున్నాను. నా త కొడుకుకి నేనే తల్లినన్న విషయం తెలిసిపోయింది. రేపన్న రోజున నా తల్లికి ఏదైనా జరిగితే చింటూను చూడవలసిన బాధ్యత నాదే. ఏదో ఒక రోజు మనోజ్కి నిజం చెప్పాలి అని ఎదురు చూస్తున్నాను. ఆ సమయం రావడం లేదు. మీ అమ్మగారి సంగతి తెలిసిందే కదా. నేను పార్లర్కి పేరు మార్చాను అన్న విషయం తెలియడంతో మీ అమ్మగారు ఏ రకంగా నన్ను బాధ పెట్టారో మీకు తెలుసు. అలాంటిది నేను అసలు కోటేశ్వరాల్ని కాదని, నాకు అసలు డబ్బే లేదని, మలేషియాలో ఎవరూ లేరన్న విషయం తెలిస్తే అప్పుడు నా పరిస్థితి ఏమవుతుంది? అందుకోసమని ఏం చేయాలో అర్థం కాని స్థితిలోనే ఇలా అబద్ధాలు చెప్పి మోసాలు చేశాను. ఇలాగే ఉండగా వర్ధన్ గాడికి విషయాలన్నీ తెలిసి నన్ను బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. ఏం చేయాలో తెలియని పరిస్థితిలో, దిక్కుతోచని స్థితిలో గుణ దగ్గరికి వెళ్ళి గుణ సహాయం కోరేసరికి వాడికి కాస్త ఆ విషయం తెలిసి నన్ను బ్లాక్మెయిల్ చేసి నన్ను అనుకుని మీనాని ఎత్తుకుని వెళ్ళిపోయాడు. వాడే కదా నీకు నిజాలన్నీ చెప్పాడు అనగానే, అవును, నన్ను కొట్టి పడేసినప్పుడు మీనా వాడి మీద విరుచుకుపడడంతో వాడు భయపడి విషయం అంతా చెప్పుకొచ్చాడు. అప్పుడు అర్థమైంది నీ నిజ స్వరూపం. కానీ పార్లలమ్మ, ఒక విషయం చెప్తున్నాను, నువ్వు మా మనోజ్ని పెళ్లి చేసుకోవడానికి అబద్ధాలు చెప్పావు, మోసాలు చేశావు, అది నీ ఇష్టం. కానీ చింటూని మీ అమ్మను మాత్రం బాధ పెట్టొద్దు. చింటూకి అసలు ఏం తెలుసు? వాడు ఏం పాపం చేశాడు? నువ్వు పెళ్లి చేసుకుని నీ సంతోషం కోసం నువ్వుంటే వాడెందుకు వాడి జీవితాన్ని నాశనం చేసుకోవాలి? వాడి జీవితం ఎందుకు నాశనం చేసే హక్కు నీకేముంది? వాడి భవిష్యత్తును చిదిమేయడం చాలా తప్పు. వాడి గురించి ఆలోచించు, వాడిని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి, వాడికి ఏ లోటు లేకుండా చూసుకోవాలి అనగానే తప్పకుండా బాలు, మీరు మాకు ఎప్పటికప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఏదో ఒకటి చేస్తాను, వీలైనంత తొందరలోనే ఇంట్లో నిజాలన్నీ చెప్పేస్తాను అనగానే ఇప్పుడేమీ వద్దులే, ఇప్పుడు చెప్తే మా అమ్మ ఉగ్రరూపం తెలిసిందే కదా, అవసరం వచ్చినప్పుడు అవకాశం వచ్చినప్పుడు చెప్పు. మరి ఆ మాణిక్యం అని చెప్పాను కానీ అతనే ఇక్కడ జూనియర్ ఆర్టిస్టు, అతన్నే మేనమామ అంటూ దింపాల్సి వచ్చింది. తీసుకొచ్చిన డబ్బులన్నీ కూడా అప్పు చేసే తీసుకొచ్చాను, నాకు మాత్రం ఏం ఆధారం ఉంది? ఇలా అప్పులు చేసి ఆ వర్ధన్ గారికి ఇస్తూ మధ్య మధ్యలో మీ అమ్మగారికి ఇస్తూ ఇలా మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాను అని చెప్పి రోహిణి కాస్త అసలు విషయం చెప్పేసరికి బాలు మీనా రోహిణికి సపోర్ట్గా ఉంటామని మాత్రం చెప్తారు. మరి ఇప్పుడు ఈ విషయాలన్నీ కూడా ప్రభావతికి ఎప్పుడు తెలుస్తాయి? ప్రభావతికి విషయాలన్నీ తెలిస్తే ప్రభావతి నిజంగానే ఉగ్రరూపం దాలుస్తుంది కదా. మీనా ఉగ్రరూపం దాల్చడంతో నిజాలు చెప్పిన వర్ధను ప్రభావతి విషయంలో ప్రభావతికి నిజాలు తెలిస్తే తను ఎలా రియాక్ట్ అవుతుంది రోహిణి విషయంలో చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.